వరంగల్ జిల్లాలో పర్వతగిరి ఎస్ఐ గుగుల్లోతు వెంకన్న లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కాడు. బదావత్ భాస్కర్ అనే వ్యక్తి నుంచి నలభై వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఓ కేసులో డెబ్బై వేలు ఇవ్వాలని బదావత్ భాస్కర్ ను ఎస్ఐ డిమాండ్ చేశాడు. భాస్కర్ ఫస్ట్ ఫోన్ పేలో ఇరవై వేలు చెల్లించగా మరో నలభై వేలు ఇస్తుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కేసులో సహకరించిన పోలీస్ వాహన చోదకుడు సదానందాన్ని సైతం అరెస్టు చేసినట్లు అధికారులు వెల్లడించారు. లంచం ఇవ్వడం ఇష్టం లేక భాస్కర్ తమను ఆశ్రయించినట్లు ఏసీబీ అధికారులు స్పష్టం చేశారు.
పెట్రోలింగ్ పార్టీ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో పెట్రోలింగ్ చేస్తూ అన్నారం క్రాస్ రోడ్ వద్ద ఒక టాటా వ్యాన్ని బెల్లం లోడుతో పట్టుకున్నారు. ఈ బెల్లం లోడ్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి పెట్టి డిటైన్ చేసిండ్రు. తర్వాత క్రిమినల్ కేసు కూడా పెట్టారు, ఎక్సైజ్ యాక్ట్ పెట్టారు. పెట్టిన తర్వాత దీంట్లో దీని ఓనర్ అయినటువంటి భాస్కర్, తర్వాత డ్రైవర్ రాజేష్ మరియు ఒక వర్కర్ రవి, వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసిండ్రు. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వాళ్ళ మీద జ్యుడిషియల్ కస్టడీకి కానీ లేకుండా ఏదంటే ఫార్టీ వన్ నోటీసు ఇంతకుముందు అనేది ఇప్పుడు thirty five clause three B N S S act కింద నోటీసులు ఇవ్వాల్సి ఉండే, కానీ ఏది చేయకుండా పోలీస్ స్టేషన్ చుట్టూ వారిని తిప్పించుకున్నారు. అసలు విషయం ఏంటి అని వారి మిత్రుడైనటువంటి వెంకట్, అజ్మీరా వెంకట్ ద్వారా ఆయన అడిగిస్తే ఒక డెబ్బై వేల రూపాయలు కనుక ఇచ్చేది ఉంటే నేను స్టేషన్ బెయిల్ ఇస్తా, లేకుండా ఏది ఉంటే జైలుకు పంపుతా అని చెప్పి ఇతను ఎస్ఐ గారు, ఎస్ఐ జి వెంకన్న.
ఇక వరంగల్ జిల్లాలో పర్వతగిరి ఎస్ఐ గూగుల్లోతు వెంకన్న లంచం తీసుకుంటుంటూ ఏసీబీకి చిక్కాడు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న బానోతు వెంకన్న బెల్లం వ్యాపారి వద్ద అరవై వేల రూపాయలు డిమాండ్ చేయడంతో ఆ అతను గత్యంతరం లేక ఇరవై వేల రూపాయలు ఫోన్ పే కొట్టిన తర్వాత కూడా నలభై వేల రూపాయలు లిక్విడ్ క్యాష్ ఇవ్వాలని వేధించడంతో అతను ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో ఏసీబీ అధికారులు పక్కా ప్రణాళిక ప్రకారం ఈ రోజు నలభై వేలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ యొక్క ఎపిసోడ్ మొత్తం కూడా గోప్యంగా ఉంచి బాధితుడికి న్యాయం చేసే విధంగా ఏసీబీ అధికారులు వ్యవహరించడం కోసమేరకు. అయితే చట్టాన్ని కాపాడాల్సిన వ్యక్తులే పోలీసులే ఇలా వ్యవహరించి ఆ లంచాలకు మరగడం అయితే ఈ మధ్య కాలంలో తరచుగా కొనసాగుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ముఖ్యంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఇటీవల కాలంలో కూడా ఇద్దరు పోలీస్ అధికారులు లంచం తీసుకుంటూ కూడా కింది స్థాయి అధికారులు దొరకడం, ఈసారి మాత్రం ఎస్ఐ నేరుగా పట్టుబడడం మాత్రము వరంగల్ కమిషనరేట్ పరిధిలోనే కలకలం రేగింది. పర్వతగిరిలో విధులు నిర్వహిస్తున్న ఎస్ఐ గారు విధులు నిర్వహిస్తున్న బానోతు వెంకన్న బెల్లం వ్యాపారులకు సంబంధించినటువంటి వాహనాన్ని సీజ్ చేసి వాటిని రిలీజ్ చేయడం కోసం ఈ డబ్బులు డిమాండ్ చేసినట్లు తెలుస్తుంది. బెల్లం వ్యాపారులు సహజంగా బెల్లము పండుగల సమయంలో, ఉత్సవాల సమయంలో, జాతరల సమయంలో కాకుండా కొంత గుడంబ నాటుసారాకు ఉపయోగిస్తారన్న ఒక అభియోగాలని, దాని తరుణంలో ప్రభుత్వం నుంచి కూడా ఈ యొక్క బెల్లాన్ని కట్టడి చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆర్డర్లు ఉండడాన్ని ఆసరాగా తీసుకొని పోలీసులు బెల్లం వ్యాపారస్తులను ఇలా లంచాల పేరుతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీంతో వాళ్ళు ఏసీబీని ఆశ్రయించి ఈ రోజు పక్కా ప్రణాళికతో అరవై వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టించడం జరిగింది.
రైట్ ప్రశాంత్.